స్త్రీ ఎప్పుడైతే తను తల్లి అవుతుందో అప్పుడే తన జీవితం సంపూర్ణమైంది అన్న గర్వంగా ఫీల్ అవుతుంది. తను నెల తప్పాను అన్న నిజం తెలిసిన దగ్గర నుంచి ఆమె ఆలోచనలు మారిపోతాయి. ఆమె ప్రపంచం మారిపోతుంది. ఆమె ప్రపంచం అంతా పుట్టబోయే బిడ్డే అందంగా ఊహించుకుంటుంది. పండంటి బిడ్డకు జన్మనిచ్చి తన జన్మ ధన్యమైందని మురిసిపోతుంది. ఆ తల్లి నవమాసాలు మోసి కన్నాక ఆ బిడ్డ లేదు అని తెలిసాక ఆ తల్లి మనసు ఎంత తల్లడిల్లుతుంది. మాటలకు అందని బాధ. అడవి బిడ్డల బ్రతుకులు మరీ దారుణం. వెంకటాపూర్ బండగూడెంకు చెందిన ఒక గర్భిణి నొప్పులు మొదలవడంతో అంబులెన్స్కు ఫోన్ చేశారు. రోడ్డు సౌకర్యం సరిగ్గా లేకపోవడంతో అంబులెన్స్కు చేరుకోవడానికి ఒకటిన్నర కిలోమీటర్లు కాలినడకన చేరుకోవాలి.
మధ్యలో వాగు దాటవలసి ఉంటుంది.
ఆ పురిటి నొప్పులతో బాధపడుతూ ఆ ఏరు దాటడం నరకయాతనగా ఉంది. ఆ బాధ వర్ణించలేనిది. పురిటి నొప్పులను భరిస్తూ నడక ద్వారా వాగు దాటి ఆ ఒడ్డునే బిడ్డకు జన్మనిచ్చింది. ఆసుపత్రికి తరలించాక ఆ బిడ్డ చనిపోయిందని వైద్యులు తెలిపారు. ఎంఎన్సిఎల్ తరలించగా అనారోగ్యంతో ఉన్న మరో బిడ్డకు జన్మనిచ్చింది. ఆ విషయం తెలిసిన ఆ తల్లి బాధ హృదయాన్ని పిండేస్తుంది.
పోయిన బిడ్డని తీసుకొచ్చి ఇవ్వగలమా? ఆ తల్లిని ఓదార్చగలమా? సకాలంలో వైద్యం అంది ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా.
ఈ సంఘటనతోనైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి అడవి బిడ్డలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాన్ని మేధావులు ప్రశ్నించాలి.